యేసుక్రీస్తు నామమున మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి కొద్ది సమయం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి పరమగీతము గ్రంథము మొదటి అధ్యాయము 10, 11 వచనాలని చదువుకుందాం.
ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయించుదుము.
అందరం తలలు వంచినట్లయితే చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం మేమందరము నీ పాద సన్నిధికి చేరి మరొకసారి నిన్ను స్తుతించి ఆరాధించడానికి ఇచ్చిన ధన్యత కొరకే వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ పరిశుద్ధ లేఖనాలను మేము ధ్యానించుకొనుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించి లోతైన సత్యాలను మాకు బయలుపరిచి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాను. నీ దాసుని బలముగా అభిషేకించి నీ మహిమ కొరకు వాడుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. పరమగీతము గ్రంథము మొదటి అధ్యాయము 9 వచనాల వరకు మనం గతంలో ధ్యానించాం. ప్రత్యేకంగా 9వ వచనంలో దేవుని సంఘాన్ని ఫరో యొక్క రథశ్వములతో పోల్చడం మనం ఇక్కడ గమనిస్తున్నాం. 9వ వచనములో దేవుని సంఘము ఐగుప్తు యొక్క ఫరో రథములను ఎందుకు దేవుడు పోల్చాడు అన్న సత్యాన్ని మనం గతంలో నేర్చుకున్నాం. శత్రు సైన్యానికి భయాన్ని కలుగజేసే విధంగా సంఘం ఉన్నది. శత్రువుకి భీతి కలుగజేసే విధంగా దేవుని సంఘము దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. శత్రువైన సాతాను వాడి సైన్యము సంఘాన్ని చూసి భయపడే విధంగా దేవుడు సంఘాన్ని తీర్చిదిద్దాడు. అంత మాత్రమే కాదు కానీ దేవుణ్ణి ఆకర్షించే సౌందర్యాన్ని కూడా దేవుడు సంఘానికి ఇచ్చాడు. మరలా ఆ సెంటెన్స్ని రిపీట్ చేస్తున్నాను. ఏ సంఘం అయితే శత్రువుకి భయాన్ని కలుగజేస్తుందో అదే సంఘము క్రీస్తుకి ఆకర్షణీయంగా ఆయన వారిని తీర్చిదిద్దాడు. సంఘానికి ఉన్న ఆధ్యాత్మికమైన సౌందర్యాన్ని గూర్చి ఈ వచనాలు వర్ణిస్తూ ఉన్నాయి. ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. దేవుని సంఘము ఆధ్యాత్మికమైన ఆభరణాలతో అలంకరించబడింది. ఈ అలంకరణ మనుషులను ఆకర్షించే అలంకరణ కాదు, సాక్షాత్తు ప్రభు అయిన క్రీస్తునే ఆకర్షించే ఆ అద్భుతమైన అలంకరణ సంఘానికి ఇవ్వబడింది. దీన్ని బట్టి ఆయన ఆకర్షింపబడినట్లుగా 4వ అధ్యాయము పరమగీతము 4వ అధ్యాయము 9వ వచనాన్ని చూడండి.
నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకుంటివి. ఒక చూపుతో నా హృదయమును వశపరుచుకుంటివి. నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరుచుకుంటివి.
నీ హారములలో ఒకదాని చేత నన్ను వశపరుచుకొంటివి. ప్రభు అయిన యేసును ఆకర్షించే ఒక అద్భుతమైన ఆభరణము, ఒక అద్భుతమైన సౌందర్యంతో కూడిన ఆ బంగారు ఆభరణాలు సంఘానికి ఇవ్వబడ్డాయి. దేవుడు దాన్ని చూచి ఎంతో ఆకర్షితుడయ్యాడట. ఇంతకు ఈ ఆభరణాలు సంఘానికి ఎలా ఇవ్వబడ్డాయి? ఎలా సంపాదించుకోగలిగింది సంఘము? ఆభరణముల చేత నీ చెక్కిళ్ళును, హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి. ఎక్కడి నుండి వచ్చాయి సంఘానికి ఈ ఆభరణాలు అంటే 11వ వచనం చూడండి. వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చేయింతుము. ఇవి దేవుడే మన కొరకు చేసి ఇచ్చినవి, దేవుని వలన మనకు అనుగ్రహింపబడినవి. ఈ వచనం మనకు బాగా అర్థం కావాలంటే యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం అర్థం కావాలి. మన స్థితి ఏంటో, మన పరిస్థితి ఏంటో, ఎంత దయనీయమైన స్థితిలో మనం ఉండగా దేవుడు మనల్ని ఏర్పరచుకొని ఒక మహారాణిగా మనల్ని తీర్చిదిద్ది మనకు ఒక ఉన్నతమైన స్థితిని ఎలా ఇచ్చాడో దాన్ని వివరించే అద్భుతమైన అధ్యాయము యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయము 4వ వచనం నుండి చూడండి.
నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభి మాత్రము కోయబడలేదు. శుభ్రమగుండుటకు నీవు నీళ్లతో కడగబడను లేదు. వారు నీకు ఉప్పు రాయకపోయేరి, బట్ట చుట్టకపోయేరి. ఈ పనులలో ఒకటైనను నీకు చేయవలనని ఎవరునూ కటాక్షింపలేదు. నీ యందు జాలిపడిన వాడొకడునూ లేకపోయెను. నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తంలో పొర్లుచున్న నిన్ను చూచి, నీ రక్తంలో పొర్లియున్న నీవు బ్రతుకుమని నీతో చెప్పితిని.
ఒక్క నిమిషం ఆగండి. ఇది మన ఆధ్యాత్మికమైన స్థితి ఆరంభములో. మనము పుట్టిన నాడు ఏ స్థితిలో ఉన్నాము అనగా పాపములో కొట్టుమిట్టులాడుతున్న స్థితిని గూర్చి ఈ వచనాలు వర్ణిస్తూ ఉన్నాయి. నువ్వు పుట్టిన నాడు రక్తములో పొర్లుచుండగా ఎవ్వరూ నిన్ను పట్టించుకోలేదు. ఒక అనాథగా చెత్తకుండిలో పడేసినట్లుగా నీ జీవితం ఉంది. అసహ్యమైన స్థితిలో నీవు ఉన్నావు. నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యముగా ఉంటివి. ఇది ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మికమైన స్థితి. ప్రభువుని ఆశ్రయించక మునుపు, యేసుతో పరిచయం ఏర్పడక మునుపు పాపపు స్థితిలో, దురవస్థలో, పెంటకుప్పలలో ఉన్నట్టుగా మన ఆధ్యాత్మికమైన స్థితి ఉండేది. ఈ స్థితిలో మనం ఉండగా దేవుడు మనల్ని చూచాడట. అయితే నేను నీ యొద్దకు వచ్చి రక్తములో పొర్లుచున్న నిన్ను చూచి, నీ రక్తములో పొర్లియున్న నీవు బ్రతుకుమని నీతో చెప్పి తిని. నీవు నీ రక్తములో పొర్లియున్నను బ్రతుకుమని నీతో చెప్పి తిని. ఆయన మనని దర్శించి చావడానికి సిద్ధమవుతున్న స్థితిలో మనం ఉండగా, ఏ దిక్కు లేకుండా నీచమైన స్థితిలో మనం ఉండగా ఆయన మన దగ్గరకు వచ్చి మనల్ని బ్రతికించాడట. బ్రతికించడమే కాదు, 9వ వచనం నుండి చూడండి.
అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగి నీ మీదనున్న రక్తమంతయు తుడిచి నిన్ను నూనెతో అంటి విచిత్రమైన కుట్టుపని చేసిన వస్త్రము నీకు ధరింపచేసేతిని. సన్నయైన ఎర్రని చర్మముతో చేయబడిన పాదరక్షలు నీకు తొడిగించితిని. సన్నపు అవిసనార బట్ట నీకు వేయించితిని. నీకు పట్టుబట్ట ధరింపచేసితిని. మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి నీ చేతులకు కడియములు పెట్టి నీ మెడకు గొలుసు తగిలించి నీ చెవులకును ముక్కునకును పోగులను నీ తలకు కిరీటమును పెట్టించి తిని. ఇలాగు బంగారుతోనూ వెండితోనూ నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసనారయ పట్టును విచిత్రపు కుట్టుపనియు గల బట్టలను నీకు ధరింపచేసి గోధుమలను తేనెయు నూనెయు నీకు ఆహారముగా ఇయ్యగా నీవు మిక్కిలి సౌందర్యవతి అయి రాణి అగునంతగా అభివృద్ధి పొందితివి.
ఒక్క నిమిషం ఆగండి, దీన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మనం ఈరోజు నేర్చుకునే ఈ యొక్క పాఠము ఇప్పుడే రక్షింపబడిన వారికి అర్థమయ్యే పాఠం కాదు. పరమగీతము ఈ సంవత్సరంలో పూర్తి చేయాలన్న ఆలోచన కలిగి ఉన్నాను, కానీ అది చాలా పెండింగ్ పడిపోయిందని ప్రత్యేకంగా బైబిల్ తరగతులు పెట్టి చెప్పే అవకాశం లేక ఏ మీటింగ్ దొరికితే ఆ మీటింగ్లో చెప్పేద్దాం, నా డ్యూటీ అయిపోతుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఆ టాపిక్ ఎన్నుకున్నాను. నిజానికి ఇది ప్రత్యేకంగా ఆధ్యాత్మికంగా కొంచెం ఎదిగిన స్థితిలో ఉన్న వారికి బైబిల్ తరగతి పెట్టి చెప్పాల్సిన అంశం ఇది. మరి ఉపవాస కూడికకైతే కొంచెం ఎదిగిన వాళ్ళే వస్తారని అనుకొని ఉపవాస కూడికలోనైనా ఈ సబ్జెక్ట్ని పూర్తి చేసేద్దాం అనుకున్నాను. కాబట్టి ఒకవేళ కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే వారికి అర్థం కాకపోవచ్చు. దేవుడు ఒక సమయమందు వారికి కూడా అర్థమయ్యేటట్టుగా కృప చూపిస్తాడని ఆశిస్తూ ఉన్నాను. సరే, ఇక్కడ చదువుకున్న ఈ వచన భాగాన్ని కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. దేవుడు ఎవరో ఎరగని స్థితిలో మనం ఉండగా, పాపపు స్థితిలో దురవస్థలో ఉండగా, చూడ అసహ్యంగా కనబడుతున్న స్థితిలో, ఏ దిక్కు దశ లేని స్థితిలో మనం ఉండగా, ఎవ్వరూ మనల్ని పట్టించుకునే పరిస్థితి మనకు లేదు, మనల్ని చూచి దయదలిచే స్థితిలో మనం లేము. ఆ భయంకరంగా రక్తములో పొర్లాడుచున్న మనలను ఆయన్నే చూచి దగ్గరకు వచ్చి మనల్ని తీసుకొని కడిగి పవిత్రపరిచి ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించి ఆభరణములను ఆయన అనుగ్రహించాడట. ఆ వచనాన్ని చూడండి, ప్రత్యేకంగా 11వ వచనం, మరియు ఆభరణముల చేత నిన్ను అలంకరించి నీ చేతులకు కడియములు పెట్టి నీ మెడకు గొలుసులు తగిలించి నీ చెవులకును ముక్కునకును పోగులను నీ తలకు కిరీటమును పెట్టించి తిని. ఈలాగు బంగారముతోను వెండితోను నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసెనారయు పట్టును విచిత్రపు కుట్టుపనియు గల బట్టలను నీకు ధరింపజేసి. ఇవన్నీ చెప్పిన తర్వాత నీవు మిక్కిలి సౌందర్యవతివై రాణి అగునంతగా అభివృద్ధి నొందితివి. ఇది మన కండిషన్ అన్నమాట.
షూలమితి ఆభరణాలను చూచి ఆ ప్రియుడు ఆకర్షింపబడ్డాడట. ఎలా వచ్చాయి ఆమెకు ఆభరణాలు అంటే ఈ చరిత్ర అంతా మనం ధ్యానించాలి. ఈరోజు మనలో ప్రభు ఆకర్షింపబడడానికి ఉపయోగపడే ఆభరణాలు మనం సంపాదించుకున్నవి కాదు. మనం అనుకుంటున్న ఈ లోక సంబంధమైన వెండి బంగారములు ప్రభువుని ఆకర్షించలేవు. ఆయన ఇచ్చిన ఆభరణాలే ఆయనని ఆకర్షిస్తా ఉన్నాయి. అవి మన మెడ మీద వేసి అబ్బా ఎంత బాగా కనబడుతున్నావో. ఒక్కసారి ఊహించండి, ఒక భర్త బంగారు గొలుసు తీసుకొచ్చి భార్య మెడలో వేసి అబ్బా ఎంత అందంగా కనబడుతున్నావు ఈ గొలుసులో అన్నట్టు అన్నమాట. ఇది తీసుకొచ్చింది ఆయనే, ఇచ్చింది ఆయనే, ఆభరణం చేత అలంకరించింది ఆయనే. ఎంతో అసహ్యంగా ఉన్న ఆ స్త్రీని సౌందర్యవతిగా మార్చింది ఆయనే. అలా చూసుకొని ఆయన్నే మురిసిపోతున్నాడట. వింటున్నారా? ఇవన్నిటినీ ఆధ్యాత్మికమైన కోణంలో మనం చూస్తే దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ మనకు అర్థమవుతుంది. మనలో ఏ అర్హత లేదు. ఆధ్యాత్మికమైన సౌందర్యాన్ని సంపాదించుకోవడానికి మన నీతి క్రియలు పనికిరావు. మనం పడే ప్రయాసము దేవుని దృష్టిలో ఎన్నిక రాదు. దేవుడే తన వైపు నుండి సమస్తమును చేసి ఎన్నికలేని మనలను పెంట కుప్పల్లో నుండి దీనులను పైకి లేవనెత్తి రాని అంత ఉన్నతమైన స్థితిలో నేను నిన్ను ఉంచితిని. ఎంత గొప్ప హోదాని దేవుడు మనకిచ్చాడు. ఇక్కడ దేవుని ప్రేమను, దేవుని యొక్క శ్రద్ధను మన ఎడల దేవుడు ఎంత గొప్పగా కనుపరిచాడో ఈ వచనాలు జ్ఞాపకం చేస్తున్నాయి. ఆభరణాలు ధరింపజేయుట లేదా మెడలో గొలుసు వేయుట ఇవన్నీ కేవలము సౌందర్యానికి సంబంధించినవే కాదు, అధికార సూచనగా కూడా ఉన్నాయి. ఉదాహరణకు యోసేపు ఫరో రాజు యొక్క కలభావాన్ని చెప్పినందుకు చాలా సంతోషించి ఆయన కొన్ని బహుమానాలు ఇచ్చాడు యోసేపుకి. ఒకసారి ఆది కాండము 41వ అధ్యాయము 42వ వచనం చూడండి.
మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరమును తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథము మీద అతన్ని ఎక్కించెను.
రైట్, ఇక్కడ ఫరో రాజు యోసేపుని హెచ్చించి ఫరో తరువాత నెక్స్ట్ పొజిషన్ ఆయనకి ఇచ్చేటప్పుడు ప్రశస్తమైన రాజవస్త్రములతో పాటు ఉంగరముతో పాటు మెడకు ఒక గొలుసును వేశాడట. కంఠహారము అంటాం దాన్ని. యోసేపుకు గొలుసు వేసి, ఇదిగో నా తరువాత నెక్స్ట్ అధికారివి నీవే, ఒక ఉన్నతమైన హోదాని ఇచ్చేటప్పుడు రాజుగారు ఇచ్చిన బహుమానాలు అవి. ఇలాగే దానియేలు భక్తుడు కూడా రాజుగారి కలభావాన్ని చెప్పినందుకు రాజుగారు ఇచ్చిన బహుమానం కూడా చూడండి. రాజుగారి యొక్క దర్శనము, గోడ మీద రాయబడిన అక్షరాల భావాన్ని చదివి వివరించినందుకు రాజుగారు ఇచ్చిన బహుమానం. దానియేలు గ్రంథము 5వ అధ్యాయం 28, 29 వచనాలు.
బెల్షస్సరు ఆజ్ఞయ్యగా వారు దానియేలునకు ఊదారంగు వస్త్రము తొడిగించి అతని మెడను బంగారపు హారము వేసి ప్రభుత్వము చేయుటలో అతడు మూడవ అధికారి అని చాటించిరి.
దానియేలుకి ఏమేమి బహుమానాలు రాజుగారు ఇచ్చారో చూడండి. ఉదారంగు వస్త్రము తొడిగించి అతని మెడను బంగారపు హారము వేసి ప్రభుత్వము చేయుటలో నతడు మూడవ అధికారి అని చాటించిరి. అంటే రాజు మెచ్చుకొని ఒక వ్యక్తిని హెచ్చించదలిచినట్లయితే, ఒక వ్యక్తికి ఒక ఉన్నతమైన హోదా ఇవ్వాలని అనుకున్నట్లయితే ప్రశస్తమైన వస్త్రములతో పాటు మెడకు ఒక కంఠహారమును ధరింపజేయుట, ఇది ఆనవాయితీ. ఇప్పుడు చెప్పండి, షూలమితికి ఈ కంఠహారము ఎవరిచ్చారు? తన ప్రియుడైన యేసు ప్రభువే ఇచ్చాడు. యేసు ప్రభు ఆ కంఠహారం ఇవ్వడం ద్వారా రెండు ఉద్దేశాలు ఉన్నాయి. నీచమైన స్థితిలో ఉన్న ఈ స్త్రీని ఒక సౌందర్యవతిగా తీర్చిదిద్దడము, రెండవది ఒక అధికారమును ఆ చేతికి అప్పగించడం. సర్వోన్నతుడైన దేవుడు భూమి మీద సర్వ అధికారాలు తన బిడలకిచ్చాడు. ఇదిగో అన్నిటిపైన నేను మీకు అధికారమును ఇచ్చుచున్నాను, ఏదియు ఎంత మాత్రమును మీకు హాని చేయదు. శిష్యులు వచ్చి ఆశ్చర్యపోయారు, అయ్యా నీ నామమున దయ్యాలను వెలగొడుతున్నాం, నీ నామమున రోగులను స్వస్థపరుస్తున్నాం, నీ నామమును ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని అంటే యేసు ప్రభు అన్నాడు, నేను మీకు సర్వ అధికారాన్ని ఇచ్చాను, నేను నా తండ్రి వలన పొందిన అధికారం నేను మీకు అప్పగించుచున్నాను. అధికార సూచనగా కూడా ఈ ఆభరణాలు కనబడుతున్నాయి. దీని కొరకు మనం పడ్డ ప్రయాసం ఏమైనా ఉందా? ఇది సంపాదించుకోవడానికి మనం పడ్డ ప్రయాసం ఏం లేదు. కేవలము మన దయనీయమైన స్థితిని చూచి ఆయన్నే జాలిపడి మనని ఎన్నుకొని శుద్ధి చేసి ఈ ఉన్నతమైన స్థితిని, హోదాని ఇచ్చాడు. అయితే మనం దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. చూడండి, కంఠహారము, మెడలో నెక్లెస్ లేదా గోల్డ్ చైన్ అలాంటివి మీరు ఊహించుకున్నట్లయితే బైబిల్లో అవి మరొక దానితో కూడా పోల్చబడ్డాయి. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 3వ వచనం ఒక్కసారి చూడండి.
దయను సత్యమును ఎన్నడూను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠాభూషణముగా ధరించుకొనుము.
చాలండి. కంఠభూషణముగా అంటే మెడ చుట్టూ ఒక ఆభరణంలాగా ఉండాలట. ఇవి ఏంటేంటివి? దయను సత్యమును ఎన్నడూనూ నిన్ను విడిచిపోనీయకుము. అంటే వాటిని సంపాదించుకోము కాదు, ఆల్రెడీ వచ్చేసాయి. వాటిని నీ చేతుల నుండి జారిపోకుండా చూసుకో. బంగారు ఆభరణాలు వేసుకున్నాలంటే మామూలు సెక్యూరిటీ కాదు వాళ్ళు ఉండాల్సిందే. వేసుకోవడం చాలా ఈజీయే. మరి మీరు ఎట్లుంటారో ఏమో తెలియదు, పెళ్ళిళ్ళలో విస్తారంగా బంగారు నగలు వేసుకుని వెళ్తారు. మరి దానికి ఎంత భయంతో భక్తితో ఉండాలో.
ఏ క్షణమైనా కొంచెం అజాగ్రత్తగా ఉన్నా వాటన్నిటిని కోల్పోతాం. ఏ గోల్డ్ ఆర్నమెంట్స్ లేనప్పుడు భయం భయం లేదు, దొంగలు వచ్చినా రన్నా పర్వాలేదు, ఎంత గొప్ప జనసమూహం మధ్య నుండి వెళ్తున్నా పర్వాలేదు. కానీ ఎప్పుడైతే అవి ధరించుకుంటామో వాటిని కాపాడుకొనుటలో కూడా చాలా శ్రద్ధ కలిగి ఉండాలి. ఇప్పుడు దయను దేవుడు మనకు దయను సత్యమును కంఠహారముగా ఇచ్చాడు. అయితే దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం మన మీదనే ఉంది. అది ఎప్పుడునూ నీ నుండి తొలగిపోనివ్వకుండా చూసుకోవాలి. దయను సత్యమును ఎన్నడూనూ నిన్ను విడిచిపోనీయకుము. అవి అపవాది దొంగిలించాలని ప్రయత్నం చేస్తాడు. దొంగ కన్నంతా నీ ఆభరణాల మీదనే, అంతేనా? చైన్ స్నాచర్స్ పెరిగారట, వాడికి కావాలి అది. సో దొంగ దొంగిలించుటకును దోచుకొనుటకును వస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలట? ఇవి దేవుడిచ్చిన ప్రశస్తమైన ఆభరణాలు కనుక వీటిని పోనివ్వకుము, దొంగిలించబడనివ్వకండి, జాగ్రత్త తీసుకోండి. అవి నీ నుండి పోనివ్వకుము అంటే వాటిని భద్రపరుచుకోండి అంటున్నాడు. అవి కంఠహారముగా ఎప్పుడు నీ మెడలో ఉండాలి అవి. ఇక్కడ దయా సత్యము దేవుడు మనకు అనుగ్రహించాడు. దయా సత్యం అంటే ఏంటో తెలుసా? ఇంకొక పదాల్లో మనం చెప్పాలంటే కృపయు సత్యము. కృపయు సత్యము అనగానే ఎవరు గుర్తొస్తారు మీకు? యేసు ప్రభులో నుండి ప్రత్యేకమైన లక్షణాలు. కృపయు సత్యము కలిసి యేసు ప్రభుగా శరీరధారిగా. ఒక్కసారి యోహాను సువార్త మొదటి అధ్యాయం 14వ వచనం.
ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను.
రైట్, మన మధ్యలో నివసించిన ఆ వాక్యము కృపా సత్య సంపూర్ణుడుగా, అంటే యేసు ప్రభులోని రెండు ప్రత్యేకమైన లక్షణాలు. ఆయనలో కృప ఉంది, ఆయనలో సత్యం ఉంది. ఈ రెండు కలిపి మానవుడిగా ఈ లోకానికి ఆయన వచ్చాడన్నమాట. ఇప్పుడు చెప్పండి, దయను సత్యమును నీ మెడలో పోనివ్వకుము అంటే అర్థం ఏంటి? యేసయ్య నీ నుండి దూరం కాకుండా చూసుకోవాలి. నీకున్న సౌందర్యము, నీకున్న ఆభరణము, నీకున్న అందం అంతా వచ్చింది ఆయనను బట్టే. ఆయన నుండి దూరం కాకుండా జాగ్రత్త పడు. నీ జీవితానికి విలువ వచ్చింది ఆయనను బట్టి. కాబట్టి ఆయనలోని గుణలక్షణాలు నీ నుండి దూరం కాకుండా జాగ్రత్త పడు. క్రీస్తుని కలిగి ఉన్న ప్రతి ఒక్కరిలో దయా సత్యము, కృపా సత్యము రెండు నివాసం చేస్తూనే ఉండాలి. విశ్వాసి సత్యంలో నుండి తొలగిపోకూడదు, దేవుని కృప నుండి తొలగిపోకూడదు. ఈ రెండిటిని కంఠహారంగా ధరించుకోవాలి. అపవాది వాటిని దొంగిలించకుండా చూసుకోవాలి. క్రీస్తులోని గుణ లక్షణాలు మన జీవితంలో ఉండేటట్టుగా జాగ్రత్త పడాలి. ప్రతి విశ్వాసి సత్యమందు నిలిచి ఉండాలి. ఏనాడైతే సత్యాన్ని వదిలిపెట్టి బయటకు వచ్చేస్తావో నీ కంఠహారము దొంగ దొంగిలించడానికి అవకాశాన్ని ఇచ్చేసావని అర్థం. దేవుని గుణ లక్షణాలను నీ జీవితంలో నుండి ఏ రోజైతే పోగొట్టుకుంటావో ఆ రోజు దొంగకు నువ్వు అవకాశాన్ని ఇచ్చినట్టు దేవుడిచ్చిన ప్రశస్తమైన వస్త్రాలను, పరిశుద్ధతను, దేవుడిచ్చిన ప్రేమను, దేవుడిచ్చిన సత్యాన్ని, దేవుడిచ్చిన కృపను నువ్వు పోగొట్టుకున్న వాడివి అవుతావు. వాటిని భద్రపరచుకోండి, జాగ్రత్తగా కాపాడుకోండి. అవే నీకు అందాన్ని తీసుకొని వచ్చాయి, అవే ప్రభువు మెచ్చుకునేటట్టుగా చేశాయి, ప్రభు దృష్టికి నువ్వు ఆకర్షితురాలుగా ఉండేటట్టుగా చేశాయి. కాబట్టి దేవుని గుణ లక్షణాలే, దేవుడు మనకిచ్చిన అధికారము, దేవుడు మనకిచ్చిన రక్షణనే మనకు ఆ సౌందర్యాన్ని ఇచ్చింది. కాబట్టి దాన్ని కాపాడుకొనుటలో విశ్వాసి బహు జాగ్రత్త కలిగి ఉండాలి. ఇవి దేవుడే మనకు చేసి ఇచ్చినవి, అవి మర్చిపోకూడదు.